స్వాగతం. బౌద్ధ మార్గంలో సాధన చేసేటప్పుడు మనందరికీ అంటే చాలా ప్రశ్నలొస్తుంటాయి కదా?
అవునవును.
కొన్ని చాలా సింపుల్గా అనిపిస్తాయి. కొన్నేమో చాలా లోతైనవిగా, సూక్ష్మంగా ఉంటాయి.
నిజమే.
ఈరోజు మనం అలాంటి కొన్ని ప్రశ్నలు, వాటికి దొరికిన సమాధానాలను కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
మంచి ఆలోచన.
మన దగ్గర ఈ ప్రశ్నా జవాబుల సంకలనముంది. ఇందులో సాధనలో ఎదురయ్యే ఆ కొన్ని ఇబ్బందులు, అనుభవాలు, అంటే మనకు అప్పుడప్పుడు అర్థం కానివి కూడా ఉంటాయి. వాటి గురించి చర్చించారు.
అవును.
మన లక్ష్యమేంటంటే ఈ చర్చల నుంచి కొంచెం ప్రాక్టికల్ జ్ఞానాన్ని, స్పష్టతను పొందటం అన్నమాట.
ఖచ్చితంగా. ఇలాంటి ప్రశ్నలు అడగటం చాలా ముఖ్యం సాధనలో. పైగా ఒకరు అడిగితే అది ఇంకొకరికి కూడా ఉపయోగపడుతుంది.
అవును.
చాలామంది సాధకులు దాదాపు ఇలాంటి దశలనే దాటుతారు. ఇలాంటి సందేహాలనే ఎదుర్కొంటారు.
అవును.
కాబట్టి ఈ ప్రశ్నలు, వాటికొచ్చిన వివరణలు మనందరి అవగాహనను ఇంకాస్త పెంచుతాయి.
సరే, అయితే మొదటి విషయంతో మొదలు పెడదామా? ఇది మన రోజువారీ జీవితంలో బాగా ఎదురయ్యే సమస్య.
చెప్పండి.
అంటే ఇతరుల మాటలుగాని వాళ్ళ పనులుగాని మనని చికాకు పెట్టినప్పుడు, కోపం తెప్పించినప్పుడు ఏం చెయ్యాలి?
ఆహా, ఇది చాలా కామన్.
చికాకు పడకూడదని మనకు తెలుసు, కానీ వస్తుంది కదా, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి?
అవును, చికాకు పడకూడదు అనేది ఒక ఆదర్శం అనుకోండి, ఒక నైతిక సూత్రం. కానీ రియాలిటీలో అది ఒక సహజమైన రెస్పాన్స్ లాగా వస్తుంది. దాన్ని పూర్తిగా ఆపలేకపోవచ్చు. కానీ దాని ప్రభావం నుంచి బయటపడటానికి ఒక మార్గం సూచించారిక్కడ.
ఏమిటది?
అదేంటంటే, ఆ చికాకు కలిగించే సిచ్యువేషన్లో వెంటనే రియాక్ట్ అవ్వకుండా, అంటే ఏదైనా మాట్లాడే ముందు గానీ చేసే ముందు గానీ ఒక్క క్షణం ఆగడం.
ఆగడం.
ఆగి ఏం జరుగుతోంది, నాలో ఎలాంటి ఫీలింగ్స్ వస్తున్నాయి అని గమనించడం. ఆ తర్వాత ఎలా రియాక్ట్ అవ్వాలో ఆలోచించడం. అంటే రిఫ్లెక్ట్ బిఫోర్ హ్యాండ్ అనమాట.
ఆగి, గమనించి, ఆలోచించడం. వినడానికి బాగుంది, కానీ ఆ టైంలో, ఆ కోపంలో ఉన్నప్పుడు అంత కంట్రోల్ ఎలా సాధ్యమంటారు?
అవునవును.
మనసు వెంటనే రియాక్ట్ అవ్వడానికే చూస్తుంది కదా.
మీరు చెప్పింది నిజమే. అందుకే ఇక్కడ రెండు విషయాలు చాలా ముఖ్యం. ఒకటి, రియాక్ట్ అయ్యే స్పీడ్ని తగ్గించడం.
ఓకే.
రెండు, ఆ పరిస్థితి పట్ల, అవతలి వ్యక్తి పట్ల మన ఎక్స్పెక్టేషన్స్ని, ఆ కమిట్మెంట్ని తగ్గించుకోవటం.
అంటే?
అంటే వాళ్ళు ఇలాగే ఉండాలి, సిచ్యువేషన్ ఇలాగే జరగాలి అనే పట్టుదల వదిలేసి జరుగుతున్న దాన్ని జరుగుతున్నట్టు చూడటానికి ట్రై చేయడం. దీనికి సహనం, పేషెన్స్ చాలా అవసరం. ఇది ఒక్క రోజులో వచ్చేది కాదు.
అవును.
బుద్ధుడు తన కుమారుడు రాహులుడికి పదే పదే చెప్పారు కదా, ఏదైనా చేసే ముందు, చెప్పే ముందు కూడా దాని ఫలితం మంచిదా చెడ్డదా అని రెండుసార్లు మూడుసార్లు చూసుకో అని.
అంటే ఇది ఒక రకమైన మైండ్కి ట్రైనింగ్ లాంటిదనమాట.
ఖచ్చితంగా. స్మృతి సాధన, మైండ్ఫుల్నెస్ ప్రాక్టీస్ దీనికి బాగా హెల్ప్ అవుతుంది.
ఓ.
రోజూ ధ్యానం చేస్తూ మన ఆలోచనల్ని, ఎమోషన్స్ని గమనించడం అలవాటు చేసుకుంటే ఈ ఆగి గమనించే కెపాసిటీ పెరుగుతుంది.
సరే.
మొదట్లో కష్టంగా ఉండొచ్చు, కానీ మెల్లగా అదింకా సహజంగా, ఇన్స్టెంట్గా పనిచేయడం మొదలవుతుంది. అప్పుడు చికాకు వచ్చినా అది మనల్ని పూర్తిగా కంట్రోల్ చేయకుండా మనం దానితో స్పృహతో ఉండగలుగుతాం. ఇది చికాకును పూర్తిగా తీసేయకపోయినా దాని తీవ్రతను, ఫ్రీక్వెన్సీని బాగా తగ్గిస్తుంది.
ఇది చాలా ప్రాక్టికల్గా అనిపిస్తోంది. సరే, ఇక ధ్యానంలో కలిగే కొన్ని స్పెషల్ శారీరక అనుభవాల గురించి అడిగిన ప్రశ్నలు చూద్దాం.
చెప్పండి.
ఉదాహరణకి కొందరు సాధకులకి ధ్యానం చేసేటప్పుడు, అంటే కూర్చుని గాని నడక ధ్యానం చేస్తున్నప్పుడు కాని, వాళ్ల శరీరం బాగా వణికినట్టు, ఇంటెన్స్ షేకింగ్ లాగా అనిపిస్తోందట.
ఓకే.
ఇంకొందరికేమో నడక ధ్యానంలో శరీరాన్ని ఏదో మ్యాగ్నెటిక్ పవర్ లాగినట్టు, ముందుకు కాని వెనక్కి కాని లాగినట్టు అనిపిస్తోందట. వీటిని ఎలా అర్థం చేసుకోవాలి?
ఇలాంటి ఫిజికల్ ఎక్స్పీరియన్సెస్ రావడం పెద్ద అసాధారణమేమీ కాదు. ముఖ్యంగా ఇంటెన్స్గా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు వస్తుంటాయి.
అవునా?
వణుకు విషయానికి వస్తే దాన్ని శరీరంలో వాయుధాతువు అంటారు కదా, ఎయిర్ ఎలిమెంట్. దాని ప్రకోపం వల్ల అని ఒక వివరణ ఉంది.
వాయుధాతువు.
అవును. మన బాడీలో ఈ ధాతువు కదలికలకి, ఎనర్జీ ఫ్లోకి కారణమవుతుంది. ధ్యానంలో ఎనర్జీ ఫ్లో పెరిగినప్పుడు లేదా బ్లాక్స్ క్లియర్ అయినప్పుడు అది ఇలా వణుకు రూపంలో బయటపడొచ్చు. అయితే వేరే కారణాలు కూడా ఉండొచ్చులేండి.
వాయుధాతువు అన్నారు కదా, అంటే దీన్ని కేవలం ఫిజియాలజీ పరంగా చూడాలా, లేక దీని వెనుక ఇంకేదైనా మీనింగ్ ఉందా?
ఇక్కడ ఒక సూక్ష్మమైన విషయం గమనించాలి. ఆ వణుకును నా చెయ్యి వణుకుతోంది అనో, నా బాడీ వణుకుతోంది అనో ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ లాగా, ఒక ప్రాబ్లం లాగా చూడకుండా, కేవలం కదలిక జరుగుతోంది లేదా వణుకు అనే ప్రాసెస్ జరుగుతోంది అని ఆబ్జెక్టివ్గా గమనించగలిగితే,
అంటే డిటాచ్డ్గా.
మేయర్ యాక్షన్ ఆఫ్ మూమెంట్ లాగా, అప్పుడు మనం వాయుధాతువు యొక్క అసలు నేచర్ని, అంటే దాని అస్థిరతను, కంటిన్యూస్ మార్పును చూడగలుగుతాం. ఆ ఎక్స్పీరియన్స్కి ఒక స్టోరీ యాడ్ చేయకుండా దాన్ని యాజ్ it is గమనిస్తే దాని పట్ల భయం గానీ ఆందోళన గానీ తగ్గుతుంది.
ఆ అనుభవంతో ఐడెంటిఫై అవ్వకుండా సాక్షిగా చూడటం అన్నమాట.
మరి ఆ మ్యాగ్నెటిక్ పుల్ లాంటి అనుభవం సంగతేంటి? దాన్ని ఎలా ఎదుర్కోవాలి?
ఆ మ్యాగ్నెటిక్ పుల్ లాంటిది నడక ధ్యానంలో వస్తే దాన్ని భరించగలిగినంతవరకు నడక కంటిన్యూ చేయమని సూచించారు.
ఓకే.
ఒకవేళ అది మరీ ఇంటెన్స్గా ఉండి నడవడం కష్టమైతే వెంటనే ఆపి కూర్చునే ధ్యానానికి మారకూడదు.
ఎందుకు?
ఎందుకంటే ప్రాబ్లం నడక ధ్యానంలో వచ్చింది కాబట్టి దాన్ని ఆ ధ్యానం ఫ్రేమ్వర్క్లోనే డీల్ చేయడానికి ట్రై చేయాలి.
ఓ, అర్థమైంది.
అందుకని 1-2 నిమిషాలు అక్కడే నిలబడ్డం, లేదా నడక మార్గం చివరగాని పక్కనగాని కాసేపు కూర్చోవడం, నడకదారి మీద కాదు.
మంచిది.
కొంచెం తగ్గాక మళ్ళీ నడక స్టార్ట్ చేయొచ్చు. నడక ధ్యానం చేసే ప్లేస్ గురించి కూడా ఏదో స్పెషల్ గైడెన్స్ ఉంది కదూ, నేల ఎలా ఉండాలి అని?
అవును, అది కూడా ఇంపార్టెంటే.
నడక ధ్యానానికి ఇసుక నేల బెస్ట్ అని, అలాగే బాగా కట్ చేసిన గడ్డి నేల కూడా మంచిదని చెప్పారు.
ఎందుకు?
ఎందుకంటే ఇవి రెండూ కాళ్లకి మెత్తగా ఉండటమే కాక కొంచెం గరుకుగా ఉండి పాదాల అడుగున ఉన్న నరాలని స్టిమ్యులేట్ చేస్తాయి. ఒక రకమైన రిఫ్లెక్సాలజీ లాగా అన్నమాట.
ఓ.
ఇది ఎనర్జీ సర్క్యులేషన్కి హెల్ప్ చేస్తుంది. దీనికి ఆపోజిట్గా టైల్స్ లేదా సిమెంట్ నేలలు ముఖ్యంగా చల్లగా తేమగా ఉన్నప్పుడు అంత మంచివి కావు.
అవునా?
అవి బాడీ నుంచి వేడిని లాగేస్తాయి. ఇది కొన్నిసార్లు ఫిజికల్ డిస్కంఫర్ట్కి లేదా శ్లేష్మానికి సంబంధించిన ప్రాబ్లమ్స్కి దారితీయొచ్చు. తప్పనిసరి పరిస్థితుల్లో అలాంటి నేలపై చేయాల్సొస్తే కనీసం సాక్స్ వేసుకోవడం బెటర్.
అర్థమైంది. అంటే సాధనకు అనుకూలమైన ఫిజికల్ కండిషన్స్ కూడా ముఖ్యమే అన్నమాట. ఇది నన్ను ఇంకో ప్రశ్నకు తీసుకొస్తుంది.
అడగండి.
ధ్యానం కోసం ఒకే చోటు, ఒకే టైం పాటించమని ఎందుకంత గట్టిగా చెప్తారు? రోజూ ఒకే చైర్లో, ఒకే కార్నర్లో ఉదయం 6ంటికే కూర్చోవాలా?
ఇది ముఖ్యంగా బిగినర్స్కి చాలా హెల్ప్ అవుతుంది.
ఎలాగా?
ఒకే ప్లేస్లో ఒకే టైంలో రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల ఆ ప్లేస్లో ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ ఫీల్డ్ లేదా వైబ్రేషన్ ఏర్పడుతుందని అంటారు. మీరు గమనించే ఉంటారు, కొన్ని ప్లేసెస్కి వెళ్ళగానే మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. ముఖ్యంగా ఎంతో కాలంగా సాధన జరుగుతున్న ధ్యాన మందిరాలు, ఆశ్రమాలు లాంటివి.
అవును, నిజమే.
అలాగే ఎక్స్పీరియన్స్డ్ మెడిటేటర్స్తో కలిసి కూర్చున్నప్పుడు కూడా వాళ్ల ప్రశాంతత మనపై ఎఫెక్ట్ చూపిస్తుంది.
అవును.
అదేవిధంగా మనం రోజూ ఒకే చోట ప్రాక్టీస్ చేస్తే ఆ ప్లేస్ మన మైండ్కి ఒక సిగ్నల్ లాగా పనిచేస్తుంది. ఇది ధ్యానం చేసే టైము, ప్లేస్ అని గుర్తు చేస్తుంది.
ఓ.
ఇది మైండ్ని త్వరగా సెటిల్ చేయడానికి, ఒక రెగ్యులర్ హ్యాబిట్ ఫామ్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. ఇంట్లో ధ్యానం చేసేటప్పుడు కూడా ఏ పాస్చర్, ఏ డైరెక్షన్, ఏ టైం, ఏ ఆసనం, అంటే చైరా, కింద కూర్చోవడమా, ఏది బాగా సూట్ అవుతుందో గమనించి దాన్ని ఫాలో అవ్వటం మంచిది.
ఆహా, అంటే ఇదొక కండిషనింగ్ లాంటిదన్నమాట. మనసును ఆ సమయానికి, ఆ ప్రదేశానికి సిద్ధం చేయడం. మరి సాధనలో ప్రోగ్రెస్ అయ్యాక కూడా ఇది అవసరమా?
మంచి ప్రశ్న. సాధనలో ప్రోగ్రెస్ అయ్యి స్మృతి, మైండ్ఫుల్నెస్ బలపడ్డాక ఈ బయట కండిషన్స్పై డిపెండెన్సీ మెల్లగా తగ్గుతుంది.
ఓకే.
అప్పుడు ఎక్కడైనా, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా, బస్సులో వెళ్తున్నా, క్యూలో నిలబడి ఉన్నా, మైండ్ని లోపలికి తిప్పుకుని స్మృతితో ఉండగలిగే కెపాసిటీ వస్తుంది. అని ఆ స్టేజ్కి వెళ్లే వరకు ఈ డిసిప్లిన్, ఈ రెగ్యులర్ ప్రాక్టీస్ ఒక ఫౌండేషన్ లాగా పనిచేస్తుంది.
కాబట్టి స్టార్టింగ్లో దీన్ని శ్రద్ధగా పాటించడం చాలా ముఖ్యం.
మీరు స్మృతి, మైండ్ఫుల్నెస్ బలపడటం గురించి చెప్పారు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. చాలా మందికి ఉండే ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ధ్యానంలో కూర్చుంటారు, శ్వాస మీద దృష్టి పెడదామనుకుంటారు, కానీ మనసు ఎక్కడెక్కడికో పోతుంది.
అవును అవును.
ఇంటి గొడవలు, ఆఫీస్ టెన్షన్లు, రేపటి గురించి ఆలోచనలు, ఈ థాట్ ప్రాసెస్ని ఆపలేక, స్మృతిని నిలపలేక విసుగొస్తుంది. ఈ పరిస్థితిని ఎలా ఓవర్కమ్ చేయాలి? స్మృతిని ఎలా స్థిరంగా డెవలప్ చేసుకోవాలి?
ఇది చాలా చాలా కామన్ ఛాలెంజ్. దీనికి సమాధానంగా స్మృతి డెవలప్మెంట్లో రెండు మెయిన్ స్టేజెస్ ఉంటాయని అర్థం చేసుకోవాలి.
రెండు స్టేజెసా?
అవును. మొదటి స్టేజ్ని శిక్షణాకాలం లేదా ఇంద్రియ దశ, డెవలపింగ్ పీరియడ్, ఇంద్రియ అంటారు. ఈ స్టేజ్లో స్మృతి ఇంకా ఒక లేత మొక్కలా ఉంటుంది. దానికి కంటిన్యూస్ ట్రైనింగ్, సూపర్విజన్ కావాలి. అది ఈజీగా బయట విషయాల వల్ల, అంటే శబ్దాలు, దృశ్యాలు, లేదా లోపల విషయాల వల్ల, ఆలోచనలు, ఎమోషన్స్ వల్ల డిస్టర్బ్ అయిపోతుంది. ఈరోజు బాగా కుదిరినట్టు అనిపిస్తే రేపు మళ్ళీ చేజారిపోవచ్చు. పొద్దున బాగుంటే సాయంత్రానికి వీక్ అయిపోవచ్చు. ఇది చాలా నార్మల్. ఈ స్టేజ్ సుమారుగా ఒక 50% లెవెల్కి చేరే వరకు ఇలాగే అప్స్ అండ్ డౌన్స్తో ఉంటుంది.
అంటే ఈ స్టేజ్లో నిలకడ లేకపోవడం అనేది ఫెయిల్యూర్ కాదు, ప్రాసెస్లో భాగమే అన్నమాట. ఇది తెలిస్తే చాలా రిలీఫ్గా ఉంది. మరి ఆ 50% దాటిన తర్వాత ఏమవుతుంది?
ఆ 50% మార్క్ దాటిన తర్వాత స్మృతి శక్తికాలం లేదా బలదశ, ఎనర్జీ పీరియడ్ బల లోకి వెళ్తుంది. ఇక్కడ బల అంటే స్ట్రెంగ్త్, పవర్. ఈ దశలో స్మృతి బాగా స్ట్రాంగ్ అయ్యి ఇంకా స్టేబుల్గా, కంటిన్యూయస్గా పనిచేయడం స్టార్ట్ అవుతుంది. అది మన సహజ స్థితిగా మారడం మొదలవుతుందన్నమాట. అప్పుడు బయట ప్రపంచంతో డీల్ చేస్తున్నప్పుడు కూడా, అంటే చూస్తున్నా, వింటున్నా, పనిచేస్తున్నా, లోపల అవేర్నెస్ బ్రీద్ మీద, బాడీ సెన్సేషన్స్ మీద, మెంటల్ స్టేట్స్ మీద కంటిన్యూ అవుతుంది. ఆలోచనలు వచ్చినా అవి మనల్ని పూర్తిగా లాగేయకుండా వాటిని గమనించే కెపాసిటీ పెరుగుతుంది.
దీనికి ఏదైనా ఎగ్జాంపుల్తో చెప్తారా?
తప్పకుండా. సైంటిస్ట్ల ఎగ్జాంపుల్ ఇక్కడ బాగుంటుంది. ఒక బాటనీ స్టూడెంట్ ట్రైనింగ్ టైంలో మొక్కల గురించి బోలెడు విషయాలు నేర్చుకుంటాడు. కానీ చాలా మర్చిపోతుంటాడు. పరీక్షల కోసం బట్టీ పడతాడు. కానీ ఎన్నో ఏళ్లు ఎక్స్పీరియన్స్ ఉన్న బాటనీ ప్రొఫెసర్ ఒక చెట్టును చూడగానే దాని సైంటిఫిక్ నేమ్, లక్షణాలు, ఉపయోగాలు, అది ఏ ఫ్యామిలీ, ఇవన్నీ ఆల్మోస్ట్ ఎఫర్ట్లెస్గా గుర్తొస్తాయి.
నిజమే.
అది వాళ్ళ నాలెడ్జ్లో ఇంటిగ్రల్ పార్ట్ అయిపోయింది. అలాగే స్మృతి బల స్టేజ్కి వెళ్ళాక అది మన పర్సనాలిటీలో ఒక పార్ట్ అయిపోతుంది. దాన్ని స్పెషల్గా చెయ్యాల్సిన పనిలా కాకుండా అది సహజంగా ఉంటుంది.
ఆ పోలిక చాలా క్లారిటీ ఇచ్చింది. అయితే ఇంకో రిలేటెడ్ క్వశ్చన్. కొందరు ఎంత సీరియస్గా ప్రాక్టీస్ చేసినా, ధ్యానంలో రెగ్యులర్గా చెప్పే పీతి ఇంట్రెస్ట్తో కూడిన హ్యాపీనెస్, జాయ్ఫుల్ ఇంట్రెస్ట్, సుఖం, పీస్ఫుల్ హ్యాపీనెస్, బ్లిస్ లాంటి ప్లెజెంట్ ఫీలింగ్స్ తమకంత క్లియర్గా రావట్లేదు అంటారు.
ఇది కూడా చాలా మంది అడుగుతారు.
అందరికీ ఇవి రావాలా? రాకపోతే ప్రాక్టీస్ సరిగ్గా జరగట్లేదా?
పీతి, సుఖం అనేవి ధ్యానంలో కలిగే 5 మెయిన్ మెంటల్ ఫ్యాక్టర్స్లో ఫ్యాక్టర్స్ ఆఫ్ ధ్యాన 2. ఇవి చాలా ప్లెజెంట్గా ఉంటాయి, ప్రాక్టీస్కి ఎంకరేజ్మెంట్ ఇస్తాయి.
అవును.
అయితే ఇవి మెయిన్గా 5 ఆటంకాలు, 5 హిండ్రన్సెస్ ఉన్నాయి కదా, వాటిలో రెండిటికి కౌంటర్ యాక్ట్స్ లాగా పనిచేస్తాయి.
ఓ అలాగా.
ముఖ్యంగా ద్వేషం లేదా విముఖత, హేట్రెడ్, ఇల్విల్ అనే హిండ్రన్స్ ఓవర్కమ్ అయినప్పుడు పీతి వస్తుంది. అలాగే సందేహం, చంచలత్వం, డౌట్, రెస్ట్లెస్నెస్ లాంటివి తగ్గినప్పుడు సుఖం కలుగుతుంది.
ఓహో, అంటే అవి ఆటంకాలు తొలగిపోతున్నాయనడానికి గుర్తులన్నమాట.
ఒక రకంగా అంతే. అయితే అందరిలోనూ ఈ ఆటంకాలు, వాటి ఇంటెన్సిటీ ఒకేలా ఉండవు. కొందరిలో ద్వేషం లేదా ఇరిటేషన్ ఎక్కువగా ఉండొచ్చు. అలాంటి వాళ్ళు దాన్ని ఓవర్కమ్ చేసినప్పుడు వాళ్ళకి పీతి చాలా స్ట్రాంగ్గా ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు.
సరే.
మరికొందరిలో సందేహం, ఇన్సెక్యూరిటీ ఎక్కువగా ఉండొచ్చు. వాళ్ళు దాన్ని ఓవర్కమ్ చేసినప్పుడు డీప్ సుఖం, పీస్ కలగొచ్చు. ఇంకొందరిలో ఈ పర్టిక్యులర్ హిండ్రెన్సెస్ అంత డామినెంట్గా లేకపోవచ్చు, లేదా వాళ్ల ప్రాక్టీస్ జర్నీలో ఇవి అంత క్లియర్గా, ఇంటెన్స్గా బయటపడకపోవచ్చు.
అంటే భీతి, సుఖం కలగలేదని వరి అవ్వక్కర్లేదంటారా?
ఖచ్చితంగా లేదు. గమనించాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, భీతి, సుఖం అనేవి కంపల్సరీగా ఎక్స్పీరియన్స్ చేయాల్సిన స్టేజెస్ కావు.
ఓ.
కొందరు సాధకులు ఈ స్థితులను అంత ప్రామినెంట్గా ఎక్స్పీరియన్స్ చేయకుండానే ధ్యానంలో డీపర్ స్టేట్స్కి, విపశ్యన నాలెడ్జ్కి వెళ్ళొచ్చు. పైగా ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఈ అనుభవాలు చాలా ఇంటెన్స్గా, కొన్నిసార్లు భరించలేనంత ఎమోషనల్గా అనిపించొచ్చు. కానీ పదే పదే వస్తే అవి కూడా నార్మల్ ఎక్స్పీరియన్సెస్గా మారిపోతాయి.
అవును.
కాబట్టి వాటి కోసం వెయిట్ చేయటం గానీ, అవి రాలేదని డిసప్పాయింట్ అవ్వటం గానీ, అది కూడా ప్రాక్టీస్కి అడ్డంకే. అసలు గోల్ ఈ ఎక్స్పీరియన్సెస్ కాదు, మైండ్ ప్యూరిఫికేషన్, ఎన్లైటన్మెంట్.
ఇది చాలా ముఖ్యం. స్పెసిఫిక్ ఎక్స్పీరియన్సెస్ మీద కాకుండా ప్రాసెస్ మీదే ఫోకస్ పెట్టాలని గుర్తు చేస్తోంది. సరే, ఇప్పుడు కొంచెం డిఫరెంట్ టాపిక్కి వద్దాం. ఇతరులతో మన రిలేషన్స్, ముఖ్యంగా సంఘంలో ఉన్నప్పుడు. ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ వచ్చింది.
చెప్పండి.
తప్పుగా ప్రవర్తిస్తున్నారని లేదా నెగ్లిజెంట్గా ఉన్నారని మనం అనుకునే తోటి సాధకులు, సన్యాసులు లేదా సన్యాసినులతో ఎలా డీల్ చేయాలి? వాళ్లకి సలహా ఇవ్వాలా, లేక వాళ్ళని పట్టించుకోకుండా ఉండాలా?
ఇది చాలా సెన్సిటివ్ క్వశ్చన్. ఇతరుల బిహేవియర్ని జడ్జ్ చేయడం, ముఖ్యంగా వాళ్ళ ఇంటెన్షన్స్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం.
నిజమే.
ఇక్కడ మన దగ్గరున్న సమాచారం ప్రకారం ఇతరులకు, ముఖ్యంగా సన్యాసం తీసుకున్న వాళ్ళకి సలహా ఇవ్వడానికి ట్రై చేయడంలో చాలా ఆచితూచి ఉండాలి.
ఎందుకని?
వాళ్ళు దాన్ని వాళ్ళ పర్సనల్ విషయాల్లో ఇంటర్ఫీరెన్స్గా ఫీలయ్యే ఛాన్స్ ఉంది. నాకు చెప్పడానికి వీళ్ళెవరో అని అనుకోవచ్చు.
కాబట్టి జనరల్ రూల్ ఏంటంటే, వాళ్ళు క్లియర్గా మన సలహా అడిగితే తప్ప, లేదా ఏదైనా సీరియస్ హార్మ్ జరుగుతుందని మనకు క్లియర్గా తెలిస్తే తప్ప, వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోకపోవడమే బెటర్.
అయితే ఎవరైనా నిజంగా తప్పుదోవ పడుతున్నారని మనకనిపిస్తే చూస్తూ ఊరుకోవడం కూడా కష్టమే కదా?
నిజమే. కానీ ఇక్కడ ఇంకో ఊహించని యాంగిల్ కూడా ఉంది.
అదేంటి?
కొన్నిసార్లు కొందరు ఎక్స్పీరియన్స్డ్ సన్యాసులు తమ చుట్టూ చేరే ఫాలోవర్స్ నంబర్ని తగ్గించుకోవడానికి లేదా తమ ప్రైవసీకి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవడానికి కావాలనే కొంచెం వింతగా లేదా సిల్లిగా ప్రవర్తించవచ్చట. ప్లేట్రిక్స్ అన్నమాట.
అలాగా?
ఒక రాజు తన దగ్గరికి రెగ్యులర్గా వస్తుండటంతో పీస్ పోయిన ఒక సన్యాసి ఆ రాజు రాకను ఆపడానికి కావాలనే కొన్ని పనికిమాలిన పనులు చేసినట్టు ఒక కథ కూడా ఉంది.
ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే మనం చూసే బిహేవియర్ వెనుక అసలు రీజన్ వేరే ఉండొచ్చన్నమాట.
అవును. కాబట్టి ఒక వ్యక్తి బిహేవియర్ గురించి ఒక కంక్లూషన్కొచ్చే ముందు చాలాసార్లు చాలా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయాలి. వాళ్ళ యాక్షన్స్ వెనుక నిజంగా గ్రీడ్, ఇగ్నోరెన్స్ లేదా డిసెప్షన్ ఉందా, లేక మనకు తెలియని వేరే కారణం ఏదైనా ఉందా చూడాలి. అన్నింటికంటే ముఖ్యంగా మనకిక్కడిచ్చిన డైరెక్ట్ అడ్వైస్, మీ పని మీరు చూసుకోండి, mind your own business. అంటే ఇతరుల తప్పులను వెతకడం మీద ఎనర్జీ వేస్ట్ చేయకుండా మన సొంత సాధనపై, మన ఓన్ మెంటల్ డిఫైల్మెంట్స్ని క్లియర్ చేసుకోవడంపై ఫోకస్ పెట్టడం మోస్ట్ ఇంపార్టెంట్.
మీ పని మీరు చూసుకోండి. ఇది కొంచెం స్ట్రెయిట్గా అనిపించినా చాలా పవర్ఫుల్ అడ్వైస్. ఇది నన్ను ఇంకో ప్రశ్నకు తీసుకువస్తుంది.
ఓకే.
ద్వేషం, దురాశ లాంటి హిండ్రెన్సెస్, నెగటివ్ ఎమోషన్స్ కూడా సాధనకు ఎనర్జీగా మారగలవా? ఇది వినడానికి చాలా కాంట్రడిక్టరీగా ఉంది. మనం ప్రాక్టీస్ చేసేదే వీటిని తీసేసుకోవడానికి కదా.
అవును, ఇది నిజంగా ఇంట్రెస్టింగ్ డీప్ క్వశ్చన్. ఆశ్చర్యకరంగా సాధన యొక్క స్టార్టింగ్ స్టేజెస్లో, శిక్షణా కాలం లేదా ఇంద్రియ దశలో ఉన్నప్పుడు కొన్నిసార్లు ఈ నెగటివ్ ఎమోషన్స్ కూడా ఒక రకమైన ఫ్యూయల్గా, ఎనర్జీగా పనిచేయొచ్చు.
ఎలాగా?
ఉదాహరణకు, ఛీ, ఈరోజు స్మృతి ఎందుకు సరిగ్గా కుదరటం లేదు అనే డిస్సాటిస్ఫాక్షన్, లేదా నా మైండ్ ఎందుకు ఎప్పుడూ ఇలా పక్కకు లాగేస్తోంది అనే ఇరిటేషన్ ఇంకా పట్టుదలగా, ఇంకా శ్రద్ధగా ట్రై చేయడానికి మోటివేషన్ ఇవ్వచ్చు. ఆ అసంతృప్తే మనల్ని ముందుకు నడిపించే ఒక ఫోర్స్గా మారచ్చు.
అంటే ఆ నెగటివ్ ఫీలింగ్నే సాధన వైపు టర్న్ చేయడం అన్నమాట.
ఒక రకంగా అంతే. అయితే ఇది కేవలం స్టార్టింగ్ స్టేజెస్కి, ఆ ఇంద్రియ దశకి మాత్రమే వర్తిస్తుంది.
సరే.
స్మృతి బలపడి బలదశకి చేరుకున్న తర్వాత ద్వేషం, దురాశ, మోహం లాంటి మెంటల్ డిఫైల్మెంట్స్ సహజంగానే వీక్ అయిపోతాయి, వాటి గ్రిప్ తగ్గుతుంది.
అవసరం తగ్గుతుంది. స్మృతి యొక్క న్యాచురల్ రిజల్ట్గానే అవి తగ్గిపోతాయి.
కాబట్టి ద్వేషం లేదా కోపం వస్తోందని కంగారు పడకుండా ఆ వస్తున్న ద్వేషాన్ని కూడా స్మృతితో గమనించడం నేర్చుకోవాలి.
సరిగ్గా చెప్పారు. ఇతరులను అవాయిడ్ చేయడం లేదా మనకు కష్టం కలిగించే సిచ్యువేషన్స్ నుంచి పారిపోవడం కంటే మనలోనే పుడుతున్న ద్వేషం, గ్రీడ్, ఇంపేషెన్స్ లాంటి వాటితో ఎలా వర్క్ చేయాలో, వాటిని ఎలా స్మృతితో అబ్జర్వ్ చేయాలో నేర్చుకోవడం ఇంపార్టెంట్. క్రమంగా స్మృతి బలపడినప్పుడు ఈ నెగటివ్ ఎమోషన్స్ వాటంతట అవే వీక్ అయిపోయి మనపై వాటి ఇంపాక్ట్ని కోల్పోతాయి.
ఈ సందర్భంగా బుద్ధుని టైంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ గుర్తొస్తున్నాయి. మీరిందాక చెప్పిన ట్రిక్స్ లాంటిది కాకపోయినా కొంచెం హార్ష్గా అనిపించేవి. పొట్టిల అనే భిక్షువు కదా.
చెప్పండి.
అతను త్రిపిటికాలను బాగా చదివి ఇతరులకు చెప్పడంలో గ్రేట్, కానీ పర్సనల్ ప్రాక్టీస్లో నెగ్లిజెంట్గా ఉన్నాడు. అప్పుడు బుద్ధుడు అతన్ని అందరి ముందు రిత్త భిక్షువు, ఎంప్టీ వన్, యూజ్లెస్ ఫెలో అని అన్నారట.
అవును.
అది అతనికి చాలా ఇన్సల్టింగ్గా అనిపించినా అదే పట్టుదలతో సాధన చేసి అర్హత సాధించడానికి రీజన్ అయింది.
అవును, అది ఒక గొప్ప ఉదాహరణ. అలాగే వక్కలి అనే భిక్షువు కథ కూడా ఇలాంటిదే.
వక్కలి.
అతను బుద్ధుడి యొక్క ఫిజికల్ ఫామ్ని చూసి దానిపై విపరీతమైన అటాచ్మెంట్ పెంచుకున్నాడు. ఎప్పుడు బుద్ధుణ్ణే చూస్తూ ఉండిపోయేవాడు. కాని ధర్మాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయలేదు. అప్పుడు బుద్ధుడు, వక్కలి, ఈ కుళ్ళిపోయే శరీరాన్ని, పూతికాయం చూసి ఏం లాభం, ధర్మాన్ని చూసేవాడే నన్ను చూసినట్లు అని చెప్పి తన దగ్గరకు రావద్దని స్ట్రిక్ట్గా చెప్పాడు.
అమ్మో!
దీనితో వక్కలి చాలా డిప్రెషన్, డిసప్పాయింట్మెంట్కి లోనై కొండపై నుండి దూకి సూసైడ్ చేసుకోవాలనుకున్నాడు.
అది చాలా సీరియస్ సిచ్యువేషన్.
అవును, కాని ఆ లాస్ట్ మూమెంట్లో బుద్ధుడి మాటలు వెనుకున్న కరుణను, ధర్మం యొక్క అసలు సారాన్ని అతను రియలైజ్ అయ్యాడు. ఆ క్షణంలోనే జ్ఞానోదయం పొంది అర్హతుడయ్యాడు. బుద్ధుడు తన పవర్తో అతనికి కనిపించి రక్షించాడు.
అద్భుతం.
ఈ రెండు కథలు, పొట్టిల, వక్కలి, ఏం చెప్తున్నాయంటే, కొన్నిసార్లు మనకు ఎదురయ్యే క్రిటిసిజమ్స్, రిజెక్షన్స్, టఫ్ సిట్యుయేషన్స్ కూడా మనల్ని మేల్కొలిపి సరైన దారిలో పెట్టడానికి పవర్ఫుల్ క్యాటలిస్ట్గా పనిచేస్తాయి. కాబట్టి మనకు కష్టం కలిగించే వ్యక్తులను లేదా పరిస్థితులను కేవలం హేట్ చేయాల్సిన ఎనమీస్గా చూడకుండా, వాటిని మన స్మృతిని, పేషెన్స్ని, విజ్డమ్ని టెస్ట్ చేసుకోవడానికి, స్ట్రెంగ్తెన్ చేసుకోవడానికి వచ్చిన ఆపర్చునిటీస్గా చూడగలగడం ప్రాక్టీస్లో ఒక ఇంపార్టెంట్ మెచ్యూరిటీ.
గా మార్చుకునే అవకాశముందనమాట. ఇంకొక చిన్న విషయం, అభయం ఇవ్వడం, గివింగ్ ఫియర్లెస్నెస్ గురించి కూడా మెన్షన్ వచ్చింది కదా, దాని గురించి కొంచెం చెప్తారా?
తప్పకుండా. ఆర్యలు అంటే జ్ఞాన మార్గంలో హయ్యర్ స్టేజెస్కి, సోతపన్న నుంచి అర్హత వరకు వెళ్ళిన వాళ్ళు సొసైటీకి, వరల్డ్కి ఇచ్చే బెస్ట్ గిఫ్ట్ అభయదానం అని బుద్ధుడు చెప్పాడు.
అభయదానం.
అంటే ఇతరులకు భయాన్ని కలిగించకుండా ఉండటం. ఇది ఎలా పాసిబుల్?
పంచశీలాలను పాటించడం ద్వారా.
ఓకే.
అంటే ప్రాణిహింస చేయకుండా ఉండటం, దొంగతనం చేయకుండా ఉండటం, సెక్షువల్ మిస్కాండక్ట్కి పాల్పడకుండా ఉండటం, అబద్ధం చెప్పకుండా ఉండటం, ఇంకా మత్తు పదార్థాలు వాడి తెలివిని కోల్పోకుండా ఉండటం.
పంచశీలలు.
అవును. ఈ 5 రూల్స్ని పాటించే వ్యక్తి నుంచి ఇతరులకు ఎలాంటి భయం ఉండదు. అందుకే డబ్బు, వస్తువులు లాంటి మెటీరియల్ గిఫ్ట్స్ కన్నా ఈ శీలపాలన ద్వారా ఇతరులకు సేఫ్టీని, ఫియర్లెస్నెస్ని ఇవ్వడమే గొప్ప దానమని చెప్పారు.
అద్భుతం! అంటే మన ప్రవర్తన ద్వారానే ఇతరులకు మేలు చేయడమనమాట. ఈరోజు మన చర్చలో ఎన్నో ఇంపార్టెంట్ పాయింట్స్ టచ్ చేశాం.
అవును.
చికాకును ఎదుర్కోవడం నుంచి ధ్యాన అనుభవాల్లోని సూక్ష్మ విషయాల వరకు, స్మృతిని డెవలప్ చేయడంలో స్టేజెస్, ఆటంకాలని ఎనర్జీగా మార్చుకోవడం, ఇతరులతో డీల్ చేసే విధానం, చివరికి శీలపాలన ఇంపార్టెన్స్ వరకు బౌద్ధ సాధనలోని ఎన్నో ప్రాక్టికల్ డీప్ ఆస్పెక్ట్స్ని చూశాం.
అవును. ముగించే ముందు ఈ చర్చల నుంచి వచ్చిన ఒక ఆలోచన షేర్ చేసుకోవాలనుంది.
తప్పకుండా.
ధ్యానంలో డీపర్ స్టేట్స్లో కొన్నిసార్లు బ్రీత్ ఆల్మోస్ట్ డిసపియర్ అయినట్టు లేదా చాలా సటిల్గా అయినట్టు అనిపిస్తుంది. ఆ టైంలో మిగతా ఆలోచనలు, ఫీలింగ్స్ కూడా తగ్గుతాయి. దీనికి రిలేటెడ్గా ఒక ప్రశ్నకు ఆన్సర్ ఇస్తూ బ్రీత్ యొక్క సెన్సేషన్ తగ్గినప్పుడు బ్రీత్ యొక్క పర్సెప్షన్, అవగాహన కూడా ఆల్మోస్ట్ డిసపియర్ అవుతుంది అని వివరించారు. ఇక్కడ ఒక కీ పాయింట్ మనం అర్థం చేసుకోవాలి.
ఏంటది?
మన మైండ్ ఫిజికల్ మ్యాటర్ని గాని రియాలిటీని గాని డైరెక్ట్గా గ్రహించలేదు.
ఓ.
అది గ్రహించేది కేవలం ఆ మ్యాటర్ లేదా రియాలిటీ నుంచి వచ్చే సిగ్నల్స్ని. ఆ సిగ్నల్స్ బేసిస్పై మన మైండ్లో ఫామ్ అయ్యే పర్సెప్షన్స్ని లేదా మెంటల్ సైన్స్ని మాత్రమే.
దీన్ని కొంచెం విడమర్చి చెప్తారా? మైండ్ రియాలిటీని చూడదా?
ఇలా ఆలోచించండి. మనం ఒక కల కంటున్నప్పుడు ఆ కలలో రియల్ ఆబ్జెక్ట్స్, పీపుల్ ఉండరు. కేవలం వాటి ఇమేజెస్, మెంటల్ పిక్చర్స్, థాట్స్ మాత్రమే ఉంటాయి.
అవును.
అయినా సరే ఆ పర్సెప్షన్స్ వల్లే మనం కలలో భయపడతాం, హ్యాపీగా ఫీల్ అవుతాం, కోప్పడతాం, ఏడుస్తాం. నిజమైన పాము లేకపోయినా పాము అనే పర్సెప్షన్ మనల్ని భయపెడుతుంది.
నిజమే.
అలాగే మెలకువగా ఉన్నప్పుడు కూడా మనం రెస్పాండ్ అయ్యేది బయట ఉన్న యాక్చువల్ ఆబ్జెక్ట్కి లేదా పర్సన్కి కాదు. ఆ ఆబ్జెక్ట్ లేదా పర్సన్ గురించి మన మైండ్లో క్రియేట్ అయిన పర్సెప్షన్కి, ఐడియాకి, రిప్రజెంటేషన్కి మాత్రమే. మనం ఒక పువ్వును చూసి హ్యాపీగా ఫీల్ అయితే ఆ హ్యాపీనెస్ పువ్వులో లేదు, పువ్వు గురించి మన మైండ్లో ఏర్పడిన ప్లెజెంట్ పర్సెప్షన్లో ఉంది.
అంటే మన ఎక్స్పీరియన్స్ అంతా మన మైండ్ కన్స్ట్రక్ట్ చేసుకున్న వరల్డేనా?
చాలా వరకు అంతే. దీని యొక్క మ్యాప్, అసలు ప్లేస్, మ్యాప్ వర్సెస్ టెరిటరీ లాగా పోల్చవచ్చు. మన మైండ్ అసలు టెరిటరీని డైరెక్ట్గా చూడట్లేదు. కేవలం ఆ టెరిటరీ యొక్క మ్యాప్ని, పర్సెప్షన్ని చదువుతోంది, దానికి రెస్పాండ్ అవుతోంది.
ఈ మెంటల్ మ్యాప్కి, పర్సెప్షన్, రిప్రజెంటేషన్ మరియు యాక్చువల్ రియాలిటీకి, అసలు ఆబ్జెక్ట్, మ్యాటర్ కి మధ్యున్న డిఫరెన్స్ని గుర్తించగలగడం, ఇదే విపశ్యనా ధ్యానంలో ఒక ఇంపార్టెంట్ పార్ట్. మన ఎక్స్పీరియన్సెస్ పట్ల, మన రెస్పాన్సెస్ పట్ల, మన ఎమోషన్స్ పట్ల ఇది చాలా క్లారిటీ ఇస్తుంది. ఈ అవేర్నెస్ సాధనలో ఇంకా లోతుకు వెళ్ళడానికి, మన అశాంతికి మూలాలను అర్థం చేసుకోవడానికి ఒక పవర్ఫుల్ కీ లాంటిది.
ఈ మ్యాప్ వర్సెస్ టెరిటరీ ఆలోచన చాలా లోతైనది, ఆలోచింపజేసేది. మనం రెస్పాండ్ అయ్యేది రియాలిటీకి కాకుండా మన పర్సెప్షన్కే అనే ఎరుకతో ఉండటం సాధనలో గొప్ప మార్పు తేగలదు. ధన్యవాదాలు.
మీకు కూడా.